హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. ఈరోజు నేను ఒక బ్లౌజు స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానండి. బోట్ నెక్ దాన్ని ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టిన బ్లౌజ్ అండి. చూడండి, టెన్ ఇయర్స్ బ్యాక్ కుట్టాను, బట్ ఇప్పటికీ కూడా అదే మెజర్మెంట్తో తీసుకొచ్చి ఇచ్చారండి. చాలా కస్టమర్కి ఒక్కసారి మనం నమ్మకంగా కుట్టిస్తే కరెక్ట్గా వాళ్ళకి సాటిస్ఫైడ్ అయితే ఎటు వెళ్ళరండి కస్టమర్స్ అనేటి వాళ్ళు. మనం కుట్టే విధానం వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఎక్కడున్నా మనల్ని వెతుక్కుంటూ వస్తారు. నేను టెన్ ఇయర్స్ బ్యాక్ కుట్టిన బ్లౌజు మళ్ళీ నాకు మెజర్మెంట్కి అయితే వచ్చిందండి. చూడండి, నేను ఇక్కడ బోట్ నెక్ అండి. మనకి ఎగువ దిగువ ఉన్న క్లాత్ అయితే మనం కరెక్ట్గా కొలుచుకొని మనం ఒక లైన్ అయితే గీసేసుకుందాము. మీకు బోట్ నెక్కు నేను చాలాసార్లు చెప్పాను, ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ముందే కొంచెం క్లాత్ అయితే వదిలేసుకోవాలని. నేను అక్కడ బ్లౌజ్ యొక్క హైట్ పెట్టేసుకొని మనకి నడుము దగ్గర ఎంత అవసరం ఉందో అంత పెట్టేసుకొని చంక దగ్గర మార్క్ అయితే వేసేసుకొని లైన్ అయితే వేసేసుకుంటున్నానండి. మళ్ళీ మన క్లాత్ కోసం అయితే బదులు క్లాత్ కోసం అయితే వదిలేసుకొని చెస్ట్ దగ్గర లైన్ అయితే వేసేసుకున్నాను. మనకి షోల్డర్ పార్ట్ వచ్చేసి పన్నెండు అండి. పన్నెండులో మనకి ఆరు ఇంచులు అండి. మనం అక్కడ గీత అయితే గీసేసుకుంటున్నాను. ఇప్పుడు స్ట్రేట్ లైన్ గీసేసుకొని మనకి అముల్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూసేస్తున్నాను. చూడండి, మనకు అముల్ పార్ట్ కూడా ఆరు ఉంటుంది, షోల్డర్ పార్ట్ కూడా ఆరు ఉంటుందండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? మనకు మిగతా అంతా ఓవరాల్గా అయిపోయిందండి. మనకి షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉండాలి. మనకి వెనకాల లూజ్ కోసం నాలుగు ఇంచులు అయితే పెట్టేశాను. రౌండ్గా అక్కడికి షేప్ వచ్చేలాగానైతే నేను లైన్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు దాదాపు ప్రతిదానికి మనకి పోట్ నెక్ లాగే ఉంది కదా. ఇప్పుడు మనం దాన్ని ఉల్టా పెట్టేసుకొని పెట్టేస్తున్నానండి. కిందికి వచ్చేసి కరువులాగా వచ్చేస్తుంది, పైన అయితే మనకి వెడల్పులాగా వచ్చేస్తుందండి. చూడండి, నేను బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. మీరు ప్రతి ఒక్క వీడియోని అయితే చూడండి, లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? నేను నెక్ పార్ట్ అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను. చూడండి, నెక్ వచ్చేసి డిజైను మళ్ళీ మనకి ముందు వెనకాల కూడా ఎంత అవసరం ఉందో అంత అయితే తీసేసుకున్నానండి. అక్కడ నేనైతే కట్ చేసేస్తున్నాను. చూడండి, మనకు వెనక భాగం అయితే ఇలా వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు వెనక భాగాన్ని పట్టుకొని మనం ముందు భాగాన్ని అయితే కట్ చేసేసుకుందామండి. మనకి ముందు భాగానికి వెనక భాగానికి బటన్స్ కాబట్టి ముందు భాగానికి బటన్స్ లేవు. బట్ అక్కడ మన క్లాత్ అయితే వాళ్ళు తీసుకొచ్చింది సిక్స్టీ పాయింట్ పాయింట్సేనండి. అందుకనేసి నేను మళ్ళీ లైనింగ్ క్లాత్కి అయితే అతికేసేద్దాం అనుకున్నాను కాబట్టి అలా పెట్టేసుకున్నాను. కూరలు రెండు సైడు ఓపెన్ ఉన్నాయి చూడండి, అలా పెట్టేసుకున్నాను. మళ్ళీ మిగిలిన క్లాత్లోనైతే మనకి గల్లా పట్టీకి ప్లస్ నడుం పట్టీలకైతే తీయాలి. చేతులకైతే వేరే క్లాత్ అయితే ఇచ్చారండి. చూడండి, ఇప్పుడు నేను ఓవరాల్గా వెనక భాగాన్ని పెట్టేసి ముందు భాగాన్ని యాస్టీస్గా కట్ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు అక్కడ చిన్నగా మార్క్ అయితే ఇచ్చేసానండి, ఎందుకంటే నెక్ అక్కడ నుంచే మనకు రావాలి. ముందు భాగానికి కర్వ్ అయితే తీస్తాం కాబట్టి చిన్నగా నేను కర్వ్ అయితే తీసేసుకున్నాను. చూడండి, లొంట భాగం అనేది ముందు భాగానికే ఉంటుంది. ఇప్పుడు మనకి షు వెనక భాగం లాగే ఉండకుండా కొంచెం క్రాస్ లాగా తీసేసుకుని ఒక రెండించుల మందము నేను కట్ చేసుకున్నానండి. అక్కడ నుంచి మన షోల్డర్ నుంచి టెన్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకుని అక్కడ ఒక మార్క్ వేసుకొని వెడల్పు వచ్చేసి నాలుగించులు వచ్చేలాగా పెట్టేసుకొని అక్కడ నుంచి మనం మార్క్ అయితే వేసుకోవాలండి. ఒకటే ప్లేట్ అయితే పెద్దగా ఉంటుంది మన ప్రిన్స్ కట్కి. ఇప్పుడు చంక భాగానికి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. వెనక సైడ్ కూడా సేమ్ యాస్టీజ్ అలాగే వచ్చేలాగా గీతలు అయితే గీసుకుంటున్నానండి. ఒక్కటే పెద్ద ప్లేట్ అయితే ఉంటుంది. ఓకేనా? మనకి ఇప్పుడు ప్లేట్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు మనము మన నెక్ పార్ట్ అయితే తీసుకోవాలండి. నేను మీకు మన మన హార్ట్ సింబల్ లాగా అయితే తీసుకుంటున్నానండి. చిన్న కర్వ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ మోడల్ అండి ఈ నెక్ అయితే. అలా తీసేసుకొని కట్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, మనకు ఓవరాల్గా ముందు నెక్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము చేతులు అయితే కట్ చేసేసుకుందామండి. చేతులు అయితే తీసేసుకుందాము. నేను చేతులకు కూడా మిగతా ఎక్కువ తక్కువగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. మలపడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే క్లాత్ పైన పెట్టేసుకొని మనం కుట్టు కోసము ఉంచుకున్న క్లాత్ నుంచి అలా తీసేసుకొని మనం పెట్టుకున్న మార్క్ వరకు అయితే కట్ చేసేసుకున్నానండి. చిన్న కచకా మిడిల్లోనైతే ఇచ్చేసానండి. ఇప్పుడు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఇది తీసుకొచ్చాము. ఇది నేనే తీసుకొచ్చాను. దీని యొక్క ప్రైస్ కూడా నేను మళ్ళీ మీకు చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక్క బ్లౌజే ఓవరాల్ ఒక ఫోర్ ఫైవ్ శారీస్కి కలిసేలాగుందండి. చూడండి, నేను ఇక్కడ సెవెంటీ పాయింట్లలోనే తీస్తున్నానండి బ్లౌజ్ అయితే, పెద్ద పన్న. ఇక్కడ నేనైతే ఒకసారి అలా పెట్టేసి చూసుకుంటున్నాను. మనకి ఇక్కడ లైన్స్ అయితే ఇచ్చారు కదా, అవి మనకి స్ట్రైట్గా రావాలండి. అడ్డంగా వస్తే బ్లౌజ్ షో అయితే పోతుంది. మనకి వెనకాల బటన్ కాబట్టి మనకు వెనకాల సైడు ఓపెన్ ఉండేలాగా, ముందు సైడు మనకి జాయింట్ వచ్చేలాగా చూసేసి పెట్టేసుకున్నానండి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే కట్ చేశాను. చూడండి, హ్యాండ్స్ వెనక భాగము ముందు భాగము మీకు బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది.